హాయ్ అండి, శారీ తోటి లాంగ్ ఫ్రాక్ అయితే బాడీ మెజర్మెంట్స్ తోటి అయితే ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. కొంచెం మార్కింగ్ పెట్టాక గుర్తొచ్చింది ఫుల్ వీడియో తీద్దామని. ముందైతే లెంత్ అనేది తీసుకున్నానండి, థర్టీన్ అండ్ హాఫ్ ఉంది. ఇటు మనకి హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఆ తర్వాత ఇక్కడ మనకి బోట్ నెక్ అనమాట ఈ ఫ్రాకు, సెవెన్ ఇంచెస్ షోల్డర్ మొత్తం. ఇక్కడ చంక డౌన్ కూడా సెవెన్ ఇంచెస్, మిడిల్లో వచ్చేసి వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసేసుకోండి. చేసేసుకొని ఇలాగా షేప్ అనేది ఇలా తీసేసుకొని చాలా సింపుల్గా మనము ఫ్రాక్ అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇది శారీతో డ్రెస్ అనమాట. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ చూద్దాం. చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఉందండి. థర్టీ సిక్స్ పెట్టేయద్దు మనం ఇప్పుడు. థర్టీ సిక్స్కి ఫోర్ ఇంచెస్ అనేది యాడ్ చేసుకోవాలి, అంటే ఫార్టీ ఫార్టీ ఇంచెస్. ఇది నాలుగు మడతల మీద ఉంది కాబట్టి ఇప్పుడు మనకి నాలుగో భాగం టెన్ ఇంచెస్ వస్తుంది. ఫార్టీ ఇంచెస్ కదా, టెన్ ఇంచెస్కి మనం మార్క్ చేసుకుంటే ఇది కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది అనమాట. టూ ఇంచెస్ అనేది ఖర్చు, లూజు, నడుం లూజ్ అనమాట. ఇక్కడ మనము థర్టీన్ థర్టీన్ అండ్ హాఫ్ ఎక్కడైతే తీసుకున్నామో అక్కడ లూజ్ ఎంత కావాలి అనేది కూడా మనము అక్కడే మార్క్ అనే కొలత అనేది తీసుకోవాలండి. ఇప్పుడు మనకి స్కర్ట్ లూజ్ వచ్చేసి థర్టీ త్రీ అండ్ హాఫ్ ఉంది కదా, ఈ థర్టీ త్రీ అండ్ హాఫ్కి మళ్ళీ మనము ఇక్కడ ఫోర్ ఇంచెస్ యాడ్ చేయొద్దండి, త్రీ ఇంచెస్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇగో థర్టీ త్రీ అండ్ హాఫ్ ఉంది కదా, ఇప్పుడు మనం త్రీ ఇంచెస్ అనేది ఇక్కడ కలపండి. ఆ త్రీ ఇంచెస్ని కలిపి ఇక్కడ టేప్ని నాలుగో ఫోల్డ్ చేస్తే ఇలాగా ఇక్కడ మార్క్ చేసేసేయండి. ఇక్కడ మనకి టూ ఇంచెస్ ఖర్చు. చాలా సింపుల్గా మార్కింగ్ అనేది అయిపోతుంది. ఏ సైజ్ అయినా ఇక్కడ షేపు అంటే మనకి సెవెన్ తీసుకున్నాం కదా, చిన్న సైజ్ అయితే సిక్స్ అండ్ హాఫ్ అలాగా. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం క్రాస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ అనేది డ్రా చేసుకుందాం. షోల్డర్కి వచ్చేసి రెండున్నర తీసుకుంటున్నాను. ఇక్కడ త్రీ ఇంచెస్కి ఒక మార్క్ వేసుకోండి. ఈ త్రీ ఇంచెస్కి మార్క్ చేసాం కదా, ఇలా అయితే షేప్ తీసేసుకొని ఇక్కడ మనం ఏదైనా షేప్ అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. ఇలా చిన్నగా ఏదైనా ఒక షేప్ అనేది డ్రా చేసేసుకోవచ్చు మీకు నచ్చింది. ఇప్పుడు మనం అయితే ఇలా కట్ చేసేసుకుందాం. ఇక్కడ కొంచెం షోల్డర్ డౌన్ అనేది తీసుకోవాలి ఖచ్చితంగా. ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఇక్కడ మార్క్ చేసుకొని ఇలా అయితే తీసేసుకోవచ్చు.
మనం నెక్ అనేది ఇలా ఒకేసారి కట్ చేసేయద్దు, ఇలా టక్స్ ఇచ్చుకొని ఫ్రంట్ ఫోర్ పెట్టుకోవచ్చు అనమాట. Four four and half. ఇక్కడ ఇది బ్యాక్ నెక్ కాబట్టి అది షేప్ మీకు చూపించడం కూడా నార్మల్గా డ్రా చేశాను. వెనక ఏం డ్రా ఏదైనా సరే మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. తర్వాత అయితే కట్ చేద్దాం అది. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ నెక్కి ఫోర్ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నా. ఇలా ఫోర్ అండ్ హాఫ్ అయితే తీసుకొని ఇక్కడ మనం షేప్ అనేది తీసేసుకుంటే ఇలా మనకి ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ తీసేసాం కదండి. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుంటే కంప్లీట్. హ్యాండ్స్ అనేది సిక్స్ ఇంచెస్ పెట్టమన్నారు, ఇక్కడ మనకు తగ్గుతుంది. అలాగని ఇటు సైడ్ అయితే అస్సలు తీయద్దండి, పట్టేసినట్టు అవుతుంది. ఇక్కడ క్లాత్ అనేది అటాచ్ చేసుకోవచ్చులే, కానీ ముందుగా అయితే ఇలా అయితే స్ట్రైట్గా క్లాత్ అనేది తీసేసుకుంటున్నా. టూ ఇంచెస్కి ఇక్కడ మార్క్ చేసుకొని డౌన్ వచ్చేసి రెండున్నర. మనం ఇలా క్లాత్ తగ్గినప్పుడు ఇక్కడ నార్మల్గా హ్యాండ్ కటింగ్ చేసేసుకొని ఇక్కడ పెంచుకోవచ్చు అనమాట, క్లాత్ని అటాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకొని ఎనిమిదిన్నర వచ్చింది కదా, అదే ఎనిమిదిన్నర ఇక్కడ వచ్చేలాగా చూసుకుంటే హ్యాండ్ అనేది కట్ చేసేస్తాం. హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన వేసి కట్ చేద్దాం. ఒక వన్ ఇంచ్ క్లాత్ యాడ్ చేసుకుంటే మనకి లెంత్ అయితే సరిపోతుంది. శారీ అండి. ఇప్పుడు ఇందులో మనము త్రీ మీటర్స్ అయితే తీసి పక్కకు పెట్టేద్దాము కింద పార్ట్ కోసము. టేప్ మొత్తం అంటే మనకి మీటర్న్నర ఉంటుంది. ఇలా ఒకసారి కొలచేసుకొని ఇక్కడ నుంచి లేస్ ఉన్న దగ్గర నుంచి కొలుద్దాం. పై పార్ట్ వచ్చి పళ్ళులో తీద్దాం. పళ్ళులో కొంచెం హెవీగా ఈ బుటీస్ అనేవి ఉన్నాయి కాబట్టి త్రీ మీటర్స్ అనేది సరిపోతుంది మనకి. బాడీ బాడీకి ఏమో తీసుకుందాం. ఇక్కడ లేస్ అటాచ్ చేసే బెస్ట్, ఎందుకంటే ఇటు వచ్చేసినాయి కదా. ఇప్పుడైతే ఇక్కడ కట్ చేసేస్తున్నాను. మనకి ఇప్పుడు లెంత్ ఎంత, మొత్తం టోటల్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ. ఆ ఫిఫ్టీ త్రీలో థర్టీన్ అనేది మనము పై పార్ట్కి తీసుకున్నాం కదా. ఇంక ఇక్కడ మనకి ఫార్టీ రావాలి లెంత్. మనకి ఇక్కడ కరెక్ట్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బుట్టీస్ దగ్గరికి కొంచెం పైనకి ఖర్చులోకి పోతుంది కాబట్టి. ఇప్పుడైతే ఇంకా మనకి బుటీస్ ఉన్నాయి కదా, మార్కింగ్ అనేది ఏం చేయట్లేదు. మనం టోటల్ లెంత్ తీసుకున్నప్పుడు దాంట్లో పై పార్ట్ తీసేస్తాం కదా, మిగిలింది మైనస్ చేసి ఇక్కడ మన కింద పార్ట్ కోసం అయితే కట్ చేసేసుకోవడమే. దీనిలోకి పాలిస్టర్ లైనింగ్ కూడా త్రీ మీటర్స్ అయితే తీసుకున్నాను నేను. లైనింగ్ కూడా మనం ఇంకా త్రీ మీటర్స్ అయితే తీసుకున్నానండి. ఇదైతే కటింగ్ అయిపోయింది కదా. ఇంకా దీనిపైన వేసి మనం ఇక్కడ పళ్ళు పాటలో మొత్తం ఇలా బుటీస్ వచ్చినాయి కాబట్టి ఇందులో తీస్తే బాగుంటుంది. ఇలా అయితే ఇప్పుడు ఆ క్లాత్ తెచ్చి దీని మీద వేద్దాం. ఇలా అయితే ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన వేసి కట్ చేసేస్తున్నాను. ఇది బాడీ పార్ట్కి వచ్చేసి సిల్క్ మిక్స్ తీసుకున్నానండి. మనకి కింద ఏమో పాలిస్టర్ తీసుకున్నా. హ్యాండ్స్కి ఆల్రెడీ కొంచెం క్లాత్ ఎక్కువ వేయాలన్నాను కదా, అందుకనేసి ఇది తీసుకోవడమే కొంచెం ఎక్స్ట్రా అయితే తీసుకుంటున్నా.
ఇంకొక హ్యాండ్ తీస్తే ఈ బోర్డర్ అనేది హ్యాండ్స్కి వేద్దాం. కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. లాంగ్ ఫ్రాక్ బాడీ మెజర్మెంట్స్ ఎలా కట్ చేయాలో చూపించాను కదా. ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్ కూడా కావాలి అంటే కామెంట్ చేయండి, దీని వెనకనే వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.